గలతీ సంఘముతో అపొస్తలుడైన పౌలు గారు చెబుతుంటాడు, పిల్లలారా, మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుతోంది. గలతీ సంఘమును బట్టి అపొస్తలుడైన పౌలు గారికి కూడా ప్రసవ వేదన కలుగుతుంది అన్నాడు. దేని గురించి ప్రసవ వేదన? ఇందులో రోగాలు తగ్గాలని ప్రసవ వేదన, ఇండ్లు రావాలని ప్రసవ వేదన, అద్భుతాలు జరగాలనే ప్రసవ వేదన, లేకపోతే అందరూ కూడా క్షేమంగా ఉండాలనే ప్రసవ వేదన, అందరూ ధనవంతులు అవ్వాలనే ప్రసవ వేదన. సంఘాన్ని గురించి పౌలు గారికి కలుగుతున్న ప్రసవ వేదన ఏమిటంటే వారందరిలో కూడా క్రీస్తు స్వరూపము ఏర్పడాలి అనేదే అపొస్తలుడైన పౌలు గారి ప్రసవ వేదన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును ఘనపరుద్దాం. హల్లెలూయా. నిజమైన సేవకుడి వేదన, భారం, బాధ్యత ఇదే కదా. ఎవరైతే యేసు ప్రభు రక్తములో కడగబడ్డారో, ఎవరైతే యేసు నద్దుకు వచ్చారో, ఎవరైతే సంఘములో స్థిరపరచబడ్డారో, ఇప్పుడు వారు తీగలుగా ఉన్నారు. ఆ తీగలలో నుండి రావలసిన ఫలం ఏమిటంటే ప్రతి విశ్వాసి, ప్రతి యవ్వనుడు, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు వారిలో కనబడవలసిన ఫలం ఏమిటంటే ప్రతి ఒక్కడు ఒక్కొక్క యేసులా మారాలి.